Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, దయచేసి వీడియోని పూర్తిగా మీరు చూడండి ఫస్ట్, ఓకే. అలాగే ఫర్దర్గా మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. ఇక ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని ఒక లక్ష్యంతో నేను DSC సాధించాలి, టెట్లో స్కోర్ సాధించాలి, సర్కార్ ఖచ్చితంగా ఇచ్చే ఆయా నోటిఫికేషన్లో ఉద్యోగం సాధించాలి అని నిజంగా లక్ష్యం కలిగినటువంటి వాళ్ళైతేనే క్రింద మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది నంబరు. మీకు జాబ్ వచ్చేంత వరకు మిత్రులారా, సో జాబ్ వచ్చేంత వరకు మీకు అద్భుతమైనటువంటి ఈ రత్నం సార్ మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. జాబ్ వచ్చేంత వరకు మీకు నమ్మకం అయితేనే జాయిన్ అవ్వండి, లేకపోతే ఇబ్బందే లేదు. నేను ఏదైనా సరే హార్డ్ వర్క్ ఉంటుంది, ముఖం మీదే ఉంటుంది. రత్నం సార్ మాట్లాడితే ముఖం మీదే మాట్లాడతాడు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రతిరోజు న్యూస్ పేపర్లు పెడుతూ అప్డేట్ ఇస్తున్నాను, తెలుసుకోండి అయ్యాను. ఇక్కడ కోర్టు కేసు గురించి మీరు ఈ DSCకి సంబంధించి జాగ్రత్తగా వినండి. నేను మీకు మార్నింగ్ కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఏది మెరిట్ లిస్ట్ గురించి, నార్మలైజేషన్ గురించి అప్లోడ్ చేశాను. చాలామంది అభ్యర్థులు వాళ్ళకి అర్థం కాల. అలాగే ఈ ఫైనల్ కీతో ఇప్పటి వరకు ఉన్నటువంటి చికాకులు చాలామంది చూస్తున్నారు కదా, అసలు ఫైనల్ కీలో ఇలా రావటం ఏంటి? చాలామంది అభ్యర్థులు తారుమారయ్యి ఇక్కడ విద్యాభవన్ అధికారుల దగ్గర కూడా వెళ్ళి ఆ ఉన్నటువంటి ప్రూఫ్లు కూడా చూపించడం జరిగింది. ఈరోజు కోర్టులో జరిగినటువంటి పరిస్థితి ఏంటి? ఈ DSC మీద అసలు ఎన్ని రకాల కేసులు ఉన్నాయి, ఇవి బెంచ్ మీదకి ఎప్పుడు వెళ్ళాయి, ఈరోజు జరిగినటువంటి పరిస్థితి ఏంటి, ఈ విషయాలు ఈరోజు జరిగినటువంటి పరిస్థితి ఆధారంగానే నేను మీకు గతంలో ఇంచుమించుగా మీరే చూడండి, ఒక నెల క్రితం మీకు యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఏ కోచింగ్ కూడా ఎక్కడా కూడా చెప్పలేనటువంటి సో సత్యాలను వాస్తవాలను మీకు చెప్పాను. అదేనా చాలామంది మీకు తెలుసుకుంటే అర్థమవుతుంది. సో నా గురించి కూడా గ్రూపుల్లోనూ వాటిల్లోనూ వీటిల్లో రకరకాలుగా నాకు వార్నింగులు, లేదంటే ఆ గ్రూపుల్లో రకరకాలుగా మాట్లాడుకోవటం, వాస్తవం మాట్లాడితే అందరికీ కోపాలు వస్తాయి. ఇప్పుడు 16,347 ఉద్యోగాలు 16,347 మందికి ఇవ్వాలి. 5,77,000 అప్లికేషన్స్, మీకు 3,52,000 మంది అభ్యర్థులు. ఇందులో సుమారుగా 2 లక్షల మంది అభ్యర్థుల యొక్క ఇది జీవితాల మీద ఇప్పుడు ఆధారపడి ఉంది దీని ప్రభావం కేసులు.
మీకు ఇన్ని విషయాలు చెప్తున్నా కానీ అర్థం కావట్లేదంటే మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడని అర్థం, అంతకని ఏమీ కాదు. ఫస్ట్ నా క్వశ్చన్ అలాగే ఉంటుంది, అర్థమైందండి? అంటే ఇక్కడ నార్మలైజేషన్ గురించి ఆల్రెడీ గతంలో అంటే లాస్ట్ వీకు నార్మలైజేషన్ గురించి కేసు వేశారయ్యా అని చెప్పారు. 2 వారాలు గడువు అడిగారు అప్పుడు. సో ఎప్పుడైతే 2 వారాలు గడువు అడిగారో ప్రభుత్వం ఇక్కడ పాఠశాల విద్యాశాఖ సర్కార్ ఏం చేసింది, వేగవంతం చేసింది. అర్థమైందండి? అంటే అభ్యంతరాల విషయంలో అన్ని విషయాల్లో కూడా వేగవంతం చేసుకుని త్వర త్వరగా ముందుకు వెళ్ళాలి, సో మెరిట్ లిస్ట్ ఇచ్చేయాలని వాళ్ళ కంకణం కట్టుకున్నారు. సర్కార్ ఎప్పుడు కూడా ఇచ్చేయాలని అనుకుంటుంది. అదే అధికారులు సర్కార్ అయితే కనుక మేము ఇచ్చేయాలి, నోటిఫికేషన్ క్లియర్ చేయాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. అసలు వాళ్ళు తప్పేం కాదు, కానీ ఇక్కడ లోపాలు ఎన్ని ఉన్నాయో అది గమనించుకుంటే అర్థమవుతుంది. ఓకే, వాళ్ళు 2 వారాలు గడువు అడిగారు, ఒక వారం అయిపోయింది, ఈ వారంలో మళ్ళీ ఆ కేసు సంబంధించిన నార్మలైజేషన్ మళ్ళీ బెంచ్ మీదకి వస్తుంది. ఇది డాట్లు వచ్చింది చూసారా, ఎవరైతే డాట్స్ వచ్చాయో ఈ డాట్స్ వచ్చినటువంటి వాళ్ళ కేసు కూడా ఈరోజు 3 వారాలకు వాయిదా పడింది ఇవాళ. ఇవి కాకుండా మళ్ళా రేపు ఎల్లుండి కూడా మీకు హౌస్ మోషన్ పిటిషన్స్ ఉన్నాయి. ఏది నార్మలైజేషన్ మీద చాలామందికి తెలియదండి. సో అందరూ ఒక 10 మంది టీంలు కలిపి 10 మంది 5గురు కలిపి ఏం చేస్తున్నారు, నార్మలైజేషన్ మీద కేసు వేసేస్తున్నారు. నేను ఇదే చెప్పాము. ఇప్పుడు రిజల్ట్ ఇవ్వడానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇంకా వేగవంతం చేస్తారు. ఎందుకంటే ఒక వారం రోజులు ఈరోజు జరిగినటువంటి వారం రోజులు గడువు అడిగారు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారు, రిజల్ట్ ఇచ్చేయాలి, మెరిట్ లిస్ట్ పెట్టి రిజల్ట్ ఇచ్చేయాలి. రిజల్ట్ ఎప్పుడు ఇస్తారన్నారు మీకు, ఇంచుమించుగా 16వ తారీఖున ఫలితాలు అన్నారు కదా, 16న ఫలితాలు. ఈరోజు తారీఖు ఎంత మీరు ఆలోచించండి, ఈరోజు తారీఖు 5, 16వ తారీఖు, ఇంకా 11 రోజులు వారంలో ఈలోపు కోర్టుకి ఈ నార్మలైజేషన్ మీద ఇచ్చేయాలి ఫలితాలు. ఈ ఫలితాలు ఎలా ఆధారపడ్డాయంటే చాలామందికి ఒక డౌట్ వస్తుంది, సార్ మెరిట్ లిస్ట్ పెట్టి ఫలితాలు ఇచ్చేస్తే ఏమన్నా మీరు అందరూ వినకుండా నాకు ఫోన్ చేసినా, సో దయచేసి ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు వినండి, ఫస్ట్ మీరు వినండి, అప్పుడు మీరు ఆలోచించుకుని మీరు మెసేజ్ పెట్టాలన్నా కామెంట్ పెట్టాలన్నా పెట్టుకోండి. కామన్ సెన్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా అప్పుడు మీరు అడిగితే నేను దేనికైనా ఆన్సర్ చెప్పగలుగుతాను. సో వాళ్ళు ఎవరో కాకినాడలో ఒక ఆయన ఉన్నాడంట, కాకినాడలో ఆయన చెబుతున్నాడు, హైదరాబాద్లో కూర్చుని గతంలో గ్రూప్ 2 చెప్పాడు, మొన్న DSC కూడా చెప్పాడు. ఒక ఆయన గొప్ప గొప్ప వాళ్ళు అందరూ ఉంటారు. వీళ్ళకేమో సబ్జెక్ట్ ఉండొచ్చు, లేదో నేను చెప్పను, నాలెడ్జ్ ఎంతవరకు ఉన్నది ఏంటన్నది సో సీన్ అర్థమైపోదు. ఒక ఆయన తెలుగు ఆయన ఎవరో గవర్నమెంట్ తెలుగు ఆయన నా పుస్తకాలు ఉన్నాయి అవి ఉన్నాయంట, ఆయన మాటి మాటికి ఆయన ఒకడు వస్తూ ఉంటాడు. కడపలో ఒక ఆయన, ఇలాంటి వాళ్ళందరూ ఒకటి ఆలోచన చేయండి, వీళ్ళు ఏం చెప్తున్నారు కోర్టు కేసుల గురించి కానీ నార్మలైజేషన్ గురించి కానీ ఏం చెప్తున్నారు, అసలు జరిగే పరిస్థితి చెప్పాలిగా. అభ్యర్థులకు జరిగినటువంటి అన్యాయం గురించి వాళ్ళ బాధల గురించి కూడా సో ఎంతసేపు ఈ మార్కులు ఉన్నాయి ఈ మార్కులు ఉన్నాయి కాదు, వాళ్ళ బాధను కూడా వ్యక్తం చేసుకుని సో ఇది ప్రభుత్వం దృష్టిలోనికి వెళ్ళే విధంగా కనీసం మన వంతుగా మనం ఏదైనా మనం ప్రయత్నం చేయాలి.
అదేనండి. సో ఆ తర్వాత మిగిలిన అంతా కూడా ఇంకా భగవంతుడి మీద భారం ఉంటుంది. మరి నేను మొదటి నుంచి ఇదే చెబుతున్నా, అందరికీ ఇదే చెప్పాను, రీ నోటిఫికేషన్. ఇప్పుడు రిజల్ట్ వదిలేశారండి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, మెరిట్ లిస్టు మీకు ఇంచుమించుగా 11వ తారీఖు నుంచి 13వ తారీఖు లోపులు ఏమవుతుంది, మెరిట్ లిస్ట్ వస్తుంది. మెరిట్ లిస్ట్ రావాలి. ఆల్రెడీ నిన్న మొన్న మెరిట్ లిస్ట్ ఇవ్వాలని పెట్టి మళ్ళీ ఆఫ్ చేసేసారు. ఎందుకంటే ఈ ఫైనల్ కీలో కొంతమంది ఏమయ్యారు, ఇప్పటికీ ఫైనల్ కీలోను ఇందులో మాకు ఫైనల్ కీలో కూడా చాలా తప్పులు వచ్చినాయి, మా మార్కులు మాకు రావాలి అని పట్టుకూర్చున్నారు. ఇప్పుడు ఈ రిజల్ట్ ఇచ్చి వీళ్ళ ఫైనల్ కీలో కూడా వీళ్ళ మార్కులు ఏమి కలపకపోతే, అదేనా, వీళ్ళ మార్కులు ఏమి రెస్పాన్స్ షీట్లో కలపకపోతే వీళ్ళు ఎక్కడికి వెళ్తారు? మళ్ళీని వీళ్ళు ఎక్కడికి వెళ్తారు? రిజల్ట్ వదిలేసిన తర్వాత ఇదిగో మా మార్కులు కలపలేదు వీళ్ళని మళ్ళీ కోర్టుకి వెళ్తారు. ఫస్ట్ మళ్ళీ కోర్టుకి వెళ్తారు. ఇచ్చింది ఏంటి, ఆ పాఠ్య పుస్తకాల్లో ఆన్సర్లు, మళ్ళీ కోర్టుకి వెళ్తారు. ఎవరి సమస్య, మళ్ళీ సమస్య ఎక్కడ ప్రారంభమవుతుంది చూసారా? ఫైనల్కి ఇచ్చిన తర్వాత, రిజల్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రారంభమవుతుంది. ఇది మళ్ళీ పరిస్థితి అంతా కూడా ఎలా ఉందంటే చాలా గందరగోళంగా ఉంది. మీకు మొదటి నుంచి ఇదే చెబుతున్నామండి, మొదటి నుంచి ఇదే చెబుతున్నాం. పట్టించుకున్నాడు పట్టించుకున్నాడు, పట్టించుకోలేను వదిలేశాడు. అది నేను అలా కాదు, నాకు అభ్యర్థికి న్యాయం జరగాలి, అభ్యర్థికి ఖచ్చితంగా అతడు సాటిస్ఫై అవ్వాలి, ఆ అభ్యర్థికి మనం చేతులారా చక్క అన్ని విషయాల్లో తోడుగా ఉండాలి. ఇది ఇప్పుడు రిజల్ట్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది కూడా చెబుతున్నా. సో ప్రభుత్వం వారం రోజులు గడువడింది కాబట్టి ఈ ముందుగానే రిజల్ట్ ప్లాన్ చేసుకుని ఇచ్చేస్తుంది అనుకోండి, రిజల్ట్ ఇచ్చేస్తుంది అనుకోండి. ఇప్పుడు రీనోటిఫికేషన్ ఇవ్వటానికి ఉండదు, రీనోటిఫికేషన్ లేదు, ఖచ్చితంగా కోర్టు నుంచి వచ్చి రీనోటిఫికేషన్ అన్నారనుకో ఇవ్వాలి. సో మళ్ళీ ప్రభుత్వం కావాలంటే ఇంకో కొన్ని పోస్టులు కలుపుకొని మళ్ళీ టెట్ నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ DSCకి వెళ్ళాలి. అది కూడా ఒక జిల్లాకి ఒక పేపరే పెట్టాలి, లేదు ఆఫ్లైన్లోనే పెట్టాలి. ఏమంటే దేశంలో మీకు అన్ని ఆఫ్లైన్ ఎగ్జామ్స్ జరుగుతుంటే, ఏపీపీఎస్సీ అని ఆఫ్లైన్ ఎగ్జామ్ జరుగుతుంటే ఇది ఒక్కటి ఆన్లైనా? పోనీ భారీగా ఏమన్నా అభ్యర్థులే, సో ఉన్నటువంటి భారీగా DSC అభ్యర్థులు ఉన్నారు లేరు కదా. ఇది అంటే ఈరోజు జరిగింది ఏంటి, నార్మలైజేషన్ మీద ప్రభుత్వ తరపున అయితే 2 వారాలు ఈరోజు కూడా అడిగితే కుదరదు. సో ఇక్కడ ఈరోజు జరిగింది మీరు హైకోర్టుకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్, సో జరిగినటువంటి ఇవన్నీ కూడా మీరు కోర్టు లైవ్లలో చూడండి, అదేనా లైవ్లలో చూడండి. లైవ్లలో చూసిన హైకోర్టు యొక్క ప్రొసీడింగ్స్ అన్నీ వస్తాయి ఈరోజు జరిగినటువంటిది. చాలామంది లాయర్ గారు ఎవరు సార్, ఎవరు లాయర్ సార్ అని, లాయర్ గారు నాకు తెలుసు అండి, అంటే నేను ఆయన నాకు తెలుసు అని కాదు, సో లాయర్ గారి పేరేంటి అవన్నీ నాకు తెలుసు. బట్ కాకపోతే కొన్ని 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 విషయాలు ఉంటాయి కాన్ఫిడెన్షియల్స్, వాటిని బయట పెట్టకూడదు, అదేనా, వాటిని బయట పెట్టకూడదు. సో ఏది ఏమైనా దయచేసి ఈరోజు 2 వారాలు అడిగితే, సో లాయర్ గారు కూడా అడిగినటువంటి పరిస్థితిలో ఒక వారమే జడ్జి గారు ఇచ్చారు. వచ్చే మంగళవారం కౌంట్ దాఖలు చేయాలి. ఇది నార్మలైజేషన్ మీద అడిగారు. ఏంటి ఇన్ని అంటే ఒక ఎగ్జామ్కి ఇన్ని పేపర్లు, ఎన్ని పేపర్లు పెట్టారు ఎస్జిటికి? ఒకటి ఆలోచన చేయండి.
ఒకటి ఆలోచన చేయండి, ఇప్పుడు బాగా చదివినటువంటి వాళ్ళు, రెండు చదవలేనటువంటి వాళ్ళు ఈరోజు నార్మలైజేషన్లో ఒకటవుతున్నారు లేదా? సో చాలామందికి ఇది తెలియదు కదా అది. సో ఇంకొకటి ఏంటంటే డాట్స్కి సంబంధించింది కూడా అన్నాం, డాట్స్ వాళ్ళు కూడా వేశారు, అది 3 వారాలు అన్నాం. సో సిబిఎస్సి వాళ్ళు అన్నారు, వాళ్ళదే ఉంది. ఇక రేపు నార్మలైజేషన్ కేసులు ఇంకా పడుతున్నాయి, వచ్చే మంగళవారం వాయిదా ఉంది. ఈ మంగళవారం లోపల చాలామంది ఏంటంటే ఈ మంగళవారం లోపల మెరిట్లు ఇస్తారండి. అది ప్రభుత్వం యొక్క సో ప్రభుత్వానికి ఉన్నటువంటి వాళ్ళ అధికారాన్ని ఉపయోగించుకుని వాళ్ళు ఇస్తారు, తప్పే ఉంది అందులో. రీసెంట్గా జరిగినటువంటి హోంగార్డ్ కేసు చూసారా? సో హోంగార్డ్ కేసు అందరూ అయిపోయింది అనుకున్నారు, అవ్వలా, అది ఇంకా అవ్వలా, రేపు ఉంది. ఈరోజు మంగళవారం కదా, ఈరోజు మంగళవారం, రేపు ఉంది మళ్ళా. సో ఆ విషయాన్ని కూడా మీరు చాలామంది దృష్టిలో పెట్టుకోండి. ఇన్ని విషయాలు చెబుతున్నాం. సో నాకున్నటువంటి సమాచారం మేరకే నేను చెప్తున్నా. సో దయచేసి చాలామంది అభ్యర్థులు లేదు 16,347 మంది ఎవరైతే ఉంటారో సో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్, డాక్యుమెంట్స్ అవన్నీ మీరు రెడీ చేసుకోండి. మిమ్మల్ని ఎవరు ఇక్కడ ఏమీ మిమ్మల్ని ఏం కాదని చెప్పట్లా, మీ ఇష్టం ఇది. కానీ ఇక్కడ కోర్టులో జరిగినటువంటి, కోర్టు నుంచి వచ్చేటువంటి ఆయా తీర్పుల మీద ఆధారపడి ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి చాలామంది అభ్యర్థులు, అదేందా? సో ఏంటంటే నార్మలైజేషన్ మీద మరి ఈరోజు కనీసం మనకు ఒక వారం గడువిచ్చారంటే అంతకుముందు జరిగింది, ఇప్పుడు జరుగుతుంది, ఇంకా వేయబోతుంది. రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఇంకెంతమంది వేస్తారో తెలియకుండా ఉంది, అవునా? సో చాలామంది వేస్తారు. నాకు తెలిసి కొంతమంది నాకు ఫోన్ చేశారు, నాకు ఫోన్ చేసి సార్ మేము సో మాకు ఫైనల్ కీలో కూడా మార్కులు కలపలేదు, మేము హైకోర్టుకి వెళ్తాం సార్. అది మీ ఇష్టం, అర్థమైందా? అది మీ ఇష్టం, మిమ్మల్ని వెళ్ళొద్దండి. కానీ ముందు ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళండి. అధికారుల దగ్గరికి వెళ్ళి సో DSC కన్వీనర్ గారి దగ్గరికి, సో పాఠశాల విద్యాశాఖ మన కమిషనర్ గారి ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి ఈ మీ సమస్య ఫైనల్ కీలో ఉన్నటువంటి సమస్య చెప్పండి. అక్కడ వాళ్ళు సాటిస్ఫై మీ మార్కులు కలిపారంటే వెళ్ళండి గుడ్. సో కలపలేదనుకో అర మార్కు చాలు జీవితాన్ని అటు ఇటు వదిలేయడానికి, అవునా? సో దయచేసి మిత్రులారా, సో ఎవరో టెన్షన్ పడకండి. సో కోర్టు నుంచి వచ్చేవన్నీ కూడా వస్తాయి. ఇది నిజంగా అభ్యర్థులు, ఎందుకంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు, గతంలో సుప్రీంకోర్టుకి వెళ్ళి వచ్చినటువంటి పరిస్థితి చుక్కలు ఎదురైంది. కానీ హైకోర్టులో కేసులు తీసుకోవాలి. ఇప్పుడైతే హైకోర్టులో కేసులు కాదు, సో గవర్నమెంట్కి టైం ఇచ్చారు, ఇప్పుడు ప్రభుత్వానికి టైం ఇచ్చారు వారం రోజులు. ఈ మంగళవారం ఏం జరుగుద్దా ఏంటి, ఏం కౌంటర్ దాఖలు చేస్తారో ఏంటి నార్మలైజేషన్ ప్రక్రియ మీద కానీ, సో మిగిలినటువంటి వివిధ వాటి మీద కూడా ఉన్నాయి. ఇంకా ఎన్ని పడతాయి, ఇంకా ఎంతమంది వేస్తారు, ఏ ఏ కేసులు వేస్తారు అన్నది కూడా ఇది మింగుడు పడలేనటువంటి పరిస్థితి. ఈలోపుగా ప్రభుత్వం ఏదైనా సరే, అంటే ఈలోపుగా ప్రభుత్వం ఇక్కడేమి ఇంకొక విషయం అండి, వేసినటువంటి దీంట్లోనూ రిజల్ట్ స్టే అడగల ఏమో, రిజల్ట్ స్టే అడగొచ్చేమో ఎవరైనా. రేపు మళ్ళీ ఇంకొకళ్ళు వేసి రిజల్ట్ మీద మాకు స్టే కావాలి అని అడిగారు అనుకో, ఎందుకంటే ఉపద్రవం జరుగుతుంది, మేము నష్టపోతాను, ఎవరైనా మళ్ళీ కేసు వేసారనుకో, జరిగే పరిస్థితి వేరు.
అదేందా? సో జరిగే పరిస్థితి వేరు. మరి రేపే వేయచ్చా, ఎల్లుండి వేయచ్చా, అవతల తెలియదు, అది ఆ విషయం కూడా తెలియదు. కానీ నార్మలైజేషన్ మీద అయితే కనుక నంబర్ ఆఫ్ కేసెస్ అయితే కనుక పడుతున్నాయి. సో ఇదంతా కూడా అభ్యర్థులకు అనుకూలంగా వస్తే ఖచ్చితంగా రీనోటిఫికేషన్కి అయితే కనుక గవర్నమెంట్ వెళ్తారు. అది వెళ్ళినప్పుడు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ వెళితే ఒక జిల్లాకు ఒక పేపరే పెట్టాలి, ఆఫ్లైన్లోనే పెట్టాలి. అదేనా? ఒక జిల్లాకు ఒక పేపర్ పెట్టినా లేదు ఆఫ్లైన్లో పెట్టినా కానీ ఇది అభ్యర్థులకి అయితే కనుక సాటిస్ఫై అవుతారు. ఇది మాత్రం వాస్తవం. దయచేసి ఇంకా ఫర్దర్ ఏదైనా అప్డేట్ ఉంటే నేను పెడతానండి. అంతేగాని మాటి మాటికి మీరు నాకు ఫోన్ చేసి నేను ఏదైనా వర్క్లో ఉన్నా కానీ మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టకండి. ఓకే, రత్నం సార్ ఏదైనా ఉంటే మీకు అన్ని విషయాలు చాలా క్లియర్గా కరెక్ట్గా అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకుంటారు కదా అని నేను ఆశిస్తున్నాను.